నమస్తే, BHARATTODAY TELUGU NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. గుంటూరు జిల్లాలో ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ జిల్లా కేంద్రంలో ఐటీసీ ఆఫీస్ దగ్గర అఖిల్ ఆర్కేడ్ అపార్ట్మెంట్లో రాష్ట్ర కార్యవర్గ సమావేశం శుక్రవారం నిర్వహించారు. రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ పాత కార్యవర్గ కాల పరిమితి పూర్తయిన సందర్భంగా తిరిగి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ నూతన కార్యవర్గ సభ్యులను ఎన్నుకోవడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ కార్యక్రమంలో శ్రీనివాస్, విజయ్, రంగన్న, ఖలీల్, సురేంద్రబాబు, బాలు, షేక్ సుభాను, ఆదినారాయణ, సాంబశివరావు, కృష్ణ మొదలగు వారు పాల్గొన్నారు.
రాష్ట్ర అధ్యక్షుల పిలుపు మేరకు పాత కమిటీ కాలాయం అయిపోయింది కాబట్టి కొత్త కమిటీ నియామకం కోసం వివిధ జిల్లాల నుండి విచ్చేసిన జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈరోజు ముఖ్యంగా మన సమావేశమైనడానికి కారణం ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ నూతన రాష్ట్ర కార్యవర్గం ఏర్పాటు, అదేవిధంగా ఏర్పాటైన కార్యవర్గం జిల్లా కమిటీలు, అదేవిధంగా ప్రతి జిల్లాలో అధ్యక్షులు నియమించుకోవడం కోసం, జర్నలిస్ట్ యూనియన్ హక్కులు కాపాడు కోసం, అంటే రాజ్యాంగ ప్రకారం రైట్ రాయలుగా రావాల్సిన హక్కులు కూడా పోరాడుతున్నామంటే మన దౌర్భాగ్యం అది. లేస్తే ఒక యూనియన్ మాది ఇన్ని సంవత్సరాలు అంటాడు, ఒకే అధ్యక్షుడు ఉంటాడు. ఇంకొక యూనియన్, కొన్ని యూనియన్లు వెళ్ళిపోయాయి. వాళ్ళు లేస్తే ఒక రిప్రజెంటేటివ్ రాసుకోవడం, ఒక అధికారికి వెళ్ళి ఫోటో దిగడం, 3 సెంట్ల స్థలం ఇస్తానన్నారు, మేము చెప్పిన డిమాండ్లకు అంగీకరించారని ఫోటో పెట్టుకుని వార్త రాసుకోవడం కోసమే ఉపయోగపడుతున్నాయి. అది కాదు యూనియన్ అంటే. రైట్ రాయలుగా రావడం కోసం వాళ్ళ కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం ఏముంది? రాజ్యాంగం మనకు హక్కులు కల్పించింది. హక్కులకు పోరాడు కోసం నాయకులు కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం ఏముంది? అందుకోసమే ఉద్భవించింది ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్. మన రాష్ట్ర అధ్యక్షులు అన్నపరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ఒకే మాట చెప్తారు, మనకు రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కుల కోసం పోరాడదాం, ఇళ్ల స్థలాల కోసం కాదు, అక్రిడేషన్ల కార్డుల కోసం కాదు. అక్రిడేషన్ కార్డు ఏంటంటే జర్నలిస్ట్ ఫోర్త్ ఎస్టేట్ ప్రకారం, ఇండియన్ కాన్స్టిట్యున్సీ ఫోర్త్ ఎస్టేట్ ప్రకారం ఒక గుర్తింపు కార్డు మాత్రమే. అది ఉంటేనా ఈరోజు అక్రిడేషన్ రావాలంటే ఐఎండ్పిఆర్ ఏదైతే రెగ్యులేటరీ డెవలప్మెంట్ అథారిటీ ఉందో, పేపర్కి రావాలన్నా, ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి లైసెన్స్ రావాలంటే కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. ఆ లైసెన్స్ ఉండేవాడు విలేకరణ పెట్టుకొని ఐడి కార్డు ఇస్తాడు. ఆ ఐడి కార్డు ప్రకారం ప్రభుత్వానికి అన్ని సమర్పిస్తేనే అతను అక్రిడేషన్ ఇస్తాడు.
అంతేగాని ఐడి కార్డు కదా ప్రామాణికం. అంటే ప్రతి ఐడి కార్డు ఏ పేపరు ఏ టీవీ ఓనర్ అయితే భారత రాజ్యాంగం ప్రకారం, భారత ప్రభుత్వ రూల్ ప్రకారం, నియమ నిబంధనల ప్రకారం లైసెన్స్ పొంది ఉంటాడో అతనిచ్చే ఐడి కార్డే ప్రామాణికం. అంతేగాని అక్రిడేషన్ కాదు. అక్రిడేషన్ అనేది తెల్ల పేదవాడికి వైట్ కార్డు ఏ విధంగా ఇస్తారో ఆ విధంగా, అంటే కొన్ని ప్రభుత్వం నుంచి వచ్చే రాయితీలు కల్పించుకోవడం కోసం మాత్రమే నీకు అక్రిడేషన్ వైట్ కార్డు ఉన్నట్టు. దానికోసం మేము పోరాడాము. ఇదేంది అది హక్కు అండి. దానికోసం రిప్రజెంట్ ఇచ్చేసాము. ఆ మంత్రి సానుకూలంగా స్పందించాడు. రేపు ఇళ్ల స్థలాలు ఇచ్చేస్తున్నారు, అక్రిడేషన్లు ఇచ్చేస్తున్నారు. తర్వాత వచ్చేసి ఏంటంటే నిజమైన జర్నలిస్టులకి ఇస్తారు. నిజమైన జర్నలిస్ట్ ఎవరు? ఎలా శాటిలైట్ ఛానల్లో పనిచేసి వాడి జీతం సాలిచాలని జీతం అంతా పనిచేసి ఇది చేసి వాడు జర్నలిస్టా? స్వతంత్రంగా జర్నలిజం చదివి యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ప్రజాసేవ చేసిన వాడు జర్నలిస్ట్ కాదా? ఎలా నిర్ణయిస్తారు మీరు నిజమైన జర్నలిస్ట్ అని నాకు చెప్పమంటున్నా. ఈ ముందుండే యూనియన్లో కూడా అధికారులు కలిసి యూనియన్లో కానీ వాళ్ళందరినీ అడుగుతున్నా, నిజమైన జర్నలిస్టులు అంటారు, వాళ్ళకి న్యాయం చేయాలంటారు. నిజమైన జర్నలిస్ట్ అంటే ఎలా మీరు ఐడి కార్డు వేశారు? నేను నిజమైన జర్నలిస్ట్ అని మెల్ల ఐడి కార్డు వేసుకొని వస్తాడా? ఎలా నిర్ణయిస్తారు మీరు? భారత రాజ్యాంగ ప్రకారం, భారత ప్రభుత్వం ప్రకారం ఏ ఛానల్ అయినా ఏ పేపర్ అయినా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియం వాళ్ళ రూల్స్ ప్రకారం లైసెన్స్ పొందిన వాడిచ్చిన ఐడి కార్డు ప్రకారం వాడు నిజమైన జర్నలిస్టే. వాడు తప్పు చేస్తే శిక్షించే అధికారం ఉందను. నిజమైన జర్నలిస్టులకు అక్రిడేషన్లు ఇస్తాము అంటే ఎలా నిర్ణయిస్తావు నువ్వు నిజమైన జర్నలిస్టు అని? ఇటమంటే కాదు. దీనికోసం ఉద్భవించింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో తిరుగుతున్నాము. నిజమైన జర్నలిస్టులను కాదు, జర్నలిస్టులు అందరినీ కలుపుకొని ముందుకెళుతూ జర్నలిస్ట్ హక్కుల కోసం పోరాడతామని మా రాష్ట్ర అధ్యక్షులు అదేవిధంగా చెప్పారు. దీనిలో చేరాలనుకునే వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్లో చేరండి. వాళ్ళ హక్కుల కోసం పోరాడతాం. మనమేమో ఒకరి కాళ్ళు పట్టాల్సిన అవసరం లేదు. రైట్ రాయల్గా మనకు రావాల్సిన హక్కుల గురించే పోరాడతాం, ఫైట్ చేద్దాం, తీసుకుందాం. ఈరోజు విచ్చేసిన జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా శుభాకాంక్షలు. వివిధ జిల్లాల నుంచి వచ్చారు, రాష్ట్ర నలుమూలల నుంచి. వాళ్ళందరూ కూడా స్వాగతం పలుకుతున్నాం, శుభాకాంక్షలు చెప్తాం, కృతజ్ఞత తెలుపుతున్నాం. రాష్ట్ర కార్యవర్గ కమిటీ త్వరలో వేస్తాము, ఆ తర్వాత జిల్లా కమిటీలు వేస్తాము. ఈ విధంగా ముందుకెళ్ళి ప్రభుత్వం మీద ఫైట్ చేస్తాం, మనకు రావాల్సిన హక్కుల గురించి పోరాడతామని తెలియజేస్తున్నాం. జై.
అందరి జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా ఈ సమావేశానికి విచ్చేసినటువంటి, అంటే ఈరోజు ఈ సమావేశానికి నన్ను ఆహ్వానించినటువంటి మన ఏదైతే అధ్యక్షులు అన్నపురెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, విజయ భాస్కర్ రెడ్డి గారికి మరియు అదేవిధంగా జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈ సమావేశానికి ఇచ్చేసిన జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా నమస్కారం. ఇప్పటివరకు ప్రస్తుతానికి రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్ట్ యూనియన్ యొక్క వారి యొక్క పనితీరు ఎలా ఉందో మనం ఇప్పటివరకు చూసాం. జర్నలిస్టుల సమస్యల కన్నా కూడా వారి యొక్క వ్యక్తిగత సమస్యలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ, కట్టు కథలకు పెట్టుబడులకు వారి యొక్క ప్రాధాన్యతనిస్తూ ఈరోజు జర్నలిస్టుల యొక్క సమస్యల్ని గాలికి వదిలేసి కేవలం రాజకీయ నాయకుల యొక్క స్వలాభం కోసం, వారి యొక్క స్వార్థం కోసం మాత్రమే పనిచేస్తున్న సంఘాలు అనేకమైనటువంటి సంఘాలు రాష్ట్రంలో ఉన్నాయి. కానీ నిజంగా జర్నలిస్టులకు ఉపయోగపడాలి, జర్నలిస్టుల యొక్క సమస్యలు అంటే ప్రజల యొక్క సమస్యలు, ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా పనిచేసేటటువంటి ఏదైతే జర్నలిస్టు మిత్రులు ఉన్నారో నిరంతరం ప్రజా సమస్యల్ని వెలికి తీస్తూ వారు ఒక కొవ్వొత్తిలాగా కరిగిపోతున్నారు వాళ్ళ జీవితాలన్నీ కూడా. అటువంటి జర్నలిస్టులకి ఈరోజు ఆదుకునే సంఘాలు కానీ ప్రభుత్వాలు కానీ ముందుకు రావట్ల. కనుక జర్నలిస్టుల యొక్క సమస్యల్ని వారిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. ప్రజల సమస్యలే కాదు, జర్నలిస్టుల యొక్క సమస్యలు అనేకమైన సమస్యలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. వారి యొక్క సమస్యల ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని పుట్టిందే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జర్నలిస్ట్ యూనియన్. ఆ జర్నలిస్ట్ యూనియన్ను రాష్ట్రంలో జర్నలిస్టు కోసం నిజంగా పనిచేసే ఒక జర్నలిజం యూనియన్గా ఈరోజు పనిచేస్తుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఒక జర్నలిస్టు సమస్యలపై నిరంతరమైన పోరాటం చేయటానికి వారు నడుమించారు. కనుక అటువంటి సంఘం పిలుపు మేరకు ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు చాలా ఆనందంగా అయితే నాకు అనిపిస్తుంది. రాబోయే రోజుల్లో ఈ సంఘంతో కలిసి పనిచేయడానికి నేను కూడా నాకు అవకాశం కల్పించినందుకు నేను కూడా చాలా సంతోషిస్తున్నాను ఈ యొక్క సంఘం తరపు నుంచి పనిచేయటానికి. రాబోయే రోజుల్లో దాదాపుగా అంటే ఈ రాష్ట్రంలో 10,000 మంది జర్నలిస్టులు, అంటే ప్రభుత్వం గుర్తించిన జర్నలిస్టులు, అంటే ప్రభుత్వం గుర్తించిన అంటే అక్రిడేషన్ కలిగిన జర్నలిస్టులు ఈ రాష్ట్రంలో 10,000 పైచులు ఉన్నారంటే ప్రభుత్వం. కానీ జర్నలిస్టులుగా పనిచేస్తూ కళాన్ని కులంగా, కులాన్ని కలంగా నమ్ముకొని నిరంతరం ప్రజల యొక్క నిజంగా శ్రేయస్సు కోసం పనిచేసే జర్నలిస్టులు దాదాపుగా ఈ రాష్ట్రంలో 20,000 పైచులకు ఈ రాష్ట్రంలో ఉన్నారు. వారిని చిన్న చూపు చూస్తున్న చాలా వరకు ఈ యొక్క పత్రికలు కట్టుకథలకు పెట్టుబడులకు పుట్టిన నేటి దినపత్రికలే ఈరోజు అన్నట్టు శ్రీశ్రీ గారు చెప్పినట్లు అటువంటి వ్యక్తులు పత్రికలు ఈరోజు ఏదైతే యూట్యూబ్లో పనిచేస్తున్న వాళ్ళు కానీ, లేకపోతే ఆ పత్రికలు అంటే వీక్లీ పత్రికలు కానీ, లేదా పక్ష పత్రికలు కానీ, మాస పత్రికలు కానీ అందరినీ చాలా చిన్న చూపు అయితే ఈరోజు పత్రికలు ఏదైతే జాతీయ పత్రికలను చెప్పుకునేటువంటి పత్రికలు చిన్న చూపు చూస్తున్నాయి. కానీ జర్నలిజం నిజంగా జర్నలిజం చేస్తుంది వాళ్ళే. ఈరోజు భారతదేశంలో బోఫోర్స్ కుంభకోణాన్ని తీసింది ఏ రోజు ఈరోజు భారతదేశంలో ఏ జాతీయ పత్రిక వెలుగుతీలా.
బోఫర్స్ కుంభకోణాన్ని, అదేవిధంగా భారతదేశంలో జరిగినటువంటి దానా కుంభకోణాన్ని ఏ జాతీయ పత్రిక తీయలే. కేవలం వీటన్నింటినీ బయటకు తీసింది కూడా కేవలం చిన్న పత్రికలను, కొంచెం వీక్లీ పత్రికలు, మాస పత్రికలు, ఏదైతే పక్ష పత్రికలు చెప్పుకున్న పత్రికలే ఇటువంటి పెద్ద పెద్ద కుంభకోణాలు వెలికితీశాయి. అటువంటి చిన్న పత్రికల్లో పనిచేశాక నిజమైన జర్నలిజాన్ని కూడా ఈరోజు మనం చాలా చిన్న చూపు చూడటం చాలా బాధాకరం. అటువంటి జర్నలిస్టులు కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ ప్రాధాన్యత కల్పించాలని, అటువంటి వారిని కూడా నిజంగా జర్నలిస్టులుగా గుర్తించి వారికి కూడా ఈ సమాజంలో జర్నలిస్టులు అనే ఒక గుర్తింపు తీసుకురావడం కూడా ఈ యొక్క యూనియన్ పనిచేయాలని చెప్పేసి కూడా నేను ఒక ఎవరైతే యూనియన్లో పనిచేస్తున్నటువంటి అధ్యక్షుల వారికి కానీ ప్రధాన కార్యదర్శి వారికి ఈ రోజుకైతే ఒక చిన్న విజ్ఞప్తి అయితే చేస్తున్నాం. అదేవిధంగా నిజాయితీతో కూడుకున్న జర్నలిజం కూడా ఈరోజు ఒక్కొక్కసారి అబాసు పాలవుతుంది. ఈరోజు సమాజంలో మనం నిజాయితీగా పనిచేసినా కూడా మనని జర్నలిస్టులుగా మన యొక్క చులకన భావంతో సమాజం చూస్తుంది. దానికి కారణాలు అనేకమైనటువంటి విషయాలు మనందరికీ తెలుసు. కనుక రాబోయే రోజుల్లో మన జర్నలిస్టుల్ని ఐక్యత చేయటమే కాదు, జర్నలిస్టుల యొక్క సమస్యలు వెలికి తీయటమే కాదు, జర్నలిజాన్ని కూడా బ్రతికించాల్సిన ఆవశ్యకత మన పైన ఉంది. కనుక జర్నలిజాన్ని కూడా బతికిస్తూ మన యొక్క జర్నలిస్టుల యొక్క బాగోగులు, మన యొక్క జర్నలిస్టుల సంక్షేమం కోసం కూడా ఈ యొక్క ఏపీజేయు ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ కూడా పనిచేస్తుందని చెప్పేసి ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి మన శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మనకి రాష్ట్ర అధ్యక్షుల వారికి కూడా కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.